హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి 4016 రూపాయలు వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి 6016 రూపాయలు పెంపు అనేది ప్రతి నెల కూడా ఈ నెలలాగే ఉంటుందా లేదని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అసలు వాస్తవానికి ఏ నెల నుంచి పెన్షన్లు అనేది పెంపు అనేది ఉండబోతుంది, ఎవరెవరికి ముందుగా ఇవ్వనున్నారు, ఈ నెలకు సంబంధించిన పెన్షన్లను ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అయితే అందించబోతున్నారు, మంత్రి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది పంపిణీ మే నెల పెన్షన్లు అనేది చాలామంది తీసుకోవడం జరిగింది. దాదాపు 100% అయితే కంప్లీట్ కావడం జరిగిందనమాట. కొన్ని జిల్లాల్లో కొంతమంది మాత్రమే తీసుకోలేదు. అయితే ఈసారి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందనమాట. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించి ప్రతి నెల 2016 రూపాయలు, శారీరక మానసిక వైకల్యం కలిగిన వారికి 3016 రూపాయలు అయితే అందిస్తున్నారనమాట. ఇలా పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే తీసుకుంటున్నారనమాట. అయితే ఇక పెన్షన్లు వాటాను కట్ చేసుకొని అనధికారులు కోత విధిస్తున్నారు. 2016 రూపాయలలో డబ్బులు కొందరు పోస్ట్ ఆఫీస్ సిబ్బంది అయితే పైన 16 రూపాయలు చిల్లర లేవనే కారణంతో నొక్కేస్తూ ఉంటారు. మరికొందరు అయితే ఆసరా పెన్షన్లు 16 రూపాయలు తమ కోసం అన్న హక్కుతోనే నొక్కేస్తూ ఉన్నారనమాట. ఇలా ఎవరైతే వేలిముద్రలు పడలేదని డబ్బులు అయిపోయాయని చెప్పేసి రోజుకింత అన్నట్టు సాకులు చెబుతూ ఇక ఎవరైనా 16 రూపాయలు అడిగితే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నా అని చెప్పేసి తంటాలు ఎదుర్కొన్న ఉద్దేశంతో ఇక అడగడమే మానేశారనమాట. అటువంటి వారిపైన ఇక చర్యలు వేగవంతం చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి 16 రూపాయలు తప్పనిసరిగా అడిగైతే తీసుకోవాలన్నమాట. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లా పరిధిలో వచ్చేసి వేలిముద్రను పడని వారికి, సక్రమంగా పెన్షన్లు ఇవ్వని వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక కొత్తగా ప్రత్యేకంగా ఒక యాప్ ద్వారా ఈ నెల జూలైలోనే సెర్పు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇక అధికారులకు అయితే శిక్షణ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దీని ద్వారా నెలలోనే కొత్త మార్పులు, కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమంది మాత్రమే పెన్షన్లకు సంబంధించి అర్హులు అయితే కావడం జరిగింది. చాలా మంది ఇప్పటికే అంటే రెండు రకాల పెన్షన్లే ఇచ్చారు కొత్తగా. ఎందుకంటే ఒకటి ఇలా డయాలసిస్ పేషెంట్లకు, ఇంకోటి వచ్చేసి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. మరి చాలా మంది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చిన మేరకు వాటిని పెంచాలని చెప్పేసి ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఆగస్టు 13వ తారీఖున మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఇక వికలాంగుల అధ్యక్షుడు సంబంధించి సో 1,00,000 మందితో హైదరాబాద్లో ఒక సభ పెట్టబోతున్నారట, ధర్నా అయితే నిర్వహించబోతున్నారు. పెంచిన పెన్షన్లు అంటే జీవో కూడా రిలీజ్ చేయాలి. సో ఇక పాత బకాయిలు కావచ్చు, పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు అనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ నెలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరొక 4,500 కోట్ల రూపాయల ఆర్బీఐ దగ్గర నుంచి బాండ్ రూపంలో సేకరించడానికి అవకాశాలు అయితే ఉంది. కుదిరినంత మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలోనే పెంపు అనేది ఉండబోతుంది. ఈ నెలలో కొన్ని కొత్త మార్పులు ఏంటంటే ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారట. సో ఎవరు అర్హులు ఏంటనేది, సో ఇందుకు సంబంధించి అఫీషియల్గా డేట్ అనేది అనౌన్స్మెంట్ చేసే అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. పెన్షన్ మీరు తీసుకున్నట్లయితే హ్యాపీ, ఇంకా తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. మే నెల పెన్షన్లకు సంబంధించి జూన్ నెల పెన్షన్లు అనేది ఎవరికైనా వచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.